అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు యాభై ఆరవ భాగం. జరిగిన కథ. తన కంపెనీ నష్టంలో ఉందని, తనకు జై సహాయం కావాలని, తను చెప్పిన సహాయం చేయకపోతే కృష్ణకి రాధకి మధ్యలో ఉన్న స్నేహబంధాన్ని తప్పుగా ప్రచారం చేసి జై దృష్టిలో తన విలువ తగ్గించేస్తానని బెదిరించిన ధీరజ్. ఇక మీదట కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసింది మంజుల. ఎదురుగా ఉన్న కృష్ణని చూసి ఆశ్చర్యపోయింది. కృష్ణ, మీరిక్కడా? ధీరజ్ గారున్నారా? హా, ఉన్నారు, లోపలికి రండి. కృష్ణ లోపలికి వచ్చి ఇల్లంతా పరిశీలించాడు. పర్లేదు, పుట్టినప్పటి నుంచి నువ్వు అనుభవించిన పేదరికం ఇప్పుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు మంజుల. కానీ ఇందులో నీ సక్సెస్ కనిపించడం లేదు, నీ స్వార్థం మాత్రమే కనిపిస్తుంది. నాశనమైన నీ స్నేహితురాలి జీవితం కనిపిస్తుంది. మంజుల తడబడుతూ తలదించుకొని ఉండిపోయింది. కూర్చోండి, ఏం తీసుకుంటారు? ఏం అవసరం లేదు, మీ ఆయన్ని పిలిస్తే మాట్లాడాలి. ఒక్క నిమిషం. మంజుల గది దగ్గరికి వచ్చి చూసింది. ధీరజ్ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ధీరజ్, మీకోసం కృష్ణగారు వచ్చారు. కృష్ణ? అదే రాధ ఇష్టపడిన. ఓ అతనా? అతనెందుకు వచ్చాడు? ఏమో, మీతో మాట్లాడాలి అన్నారు. సరే, వస్తున్నా. ఇద్దరూ బయటికి వచ్చారు. కృష్ణ హాల్లో కూర్చొనున్నాడు. ధీరజ్ రాగానే విష్ చేసి కూర్చోమని సైగ చేశాడు. తనింటికొచ్చి తనకే మర్యాద చేస్తున్న కృష్ణని వింతగా చూస్తూ కూర్చున్నాడు ధీరజ్. చెప్పండి, ఏం మాట్లాడాలి నాతో? మీరు చేసేదేం బాలేదు ధీరజ్ గారు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? రాధని బ్లాక్మెయిల్ చేయడం గురించి. ధీరజ్ ఆశ్చర్యంగా చూశాడు. రాధ జైని ఒప్పిస్తుంది అనుకున్నాడే కానీ ఇలా కృష్ణకి విషయం చెప్పి తన దగ్గరికి పంపిస్తుందని ఊహించలేదు. మీ లైఫ్ మీరు చూసుకొని వచ్చేశారు. ఆ విషయం గురించి రాధమ్మ మిమ్మల్ని తప్పుపట్టలేదు. అలాంటిది తనని ఇలా బెదిరించడం ఏం బాలేదు ధీరజ్ గారు. ఇది మా ఫ్యామిలీ విషయం, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు నాకు. ఇది మంజుల విషయం అయ్యుంటే మీ ఫ్యామిలీ మ్యాటర్ అయ్యుండేది, కానీ ఇది రాధకి సంబంధించిన విషయం. సో what, తను నా భార్యే. మీరు విడిపోయి పాతికేళ్ళవుతుంది, ఇంకా తను మీ భార్య అని ఎలా అనుకుంటున్నారు? తనకి మీకు ఎలాంటి సంబంధం లేదు. మళ్ళీ తనని ఇబ్బంది పెట్టాలని చూస్తే బాగోదు. ఇది రిక్వెస్ట్ అనుకుంటారో వార్నింగ్ అనుకుంటారో మీ ఇష్టం. వాట్, నాకు వార్నింగ్ ఇస్తున్నారా? నాకు? సి మిస్టర్, ఈ ధీరజ్ గురించి నీకు పూర్తిగా తెలియదు. రాధని బెదిరించినప్పుడే నువ్వేంటో బాగా అర్థమైందిలే.
నాకు అర్థమవుతుంది. నేను డివోర్స్ ఇచ్చిన తరువాత రాధ ఒంటరిగా ఉంటుందనుకున్నాను. ఎవరికీ తెలియకుండా మాజీ లవర్తో ఎఫ్ఐఆర్ నడుపుతుందని నాకు అర్థమవుతుంది. షటప్! అందరూ నీలాగే ఉంటారనుకోవడం నీ మూర్ఖత్వం. రాధేంటో నీకు తెలుసు. కానీ నీ అవసరం కోసం తన క్యారెక్టర్ని దిగజార్చాలని చూస్తున్నావు చూడు, అక్కడే అర్థమవుతుంది నువ్వేంటో. సరే, అర్థమైంది కదా? అయితే జైతో చెప్పి నాకు హెల్ప్ చేసేలా చూడండి. ఆ తర్వాత నేను రాధని బెదిరించాల్సిన అవసరం ఉండదు. అది జరగని పని. జైకి ఇష్టం లేని పని చేయించడం రాధకి ఇష్టం లేదు. అయితే నాకు వేరే ఆప్షన్ లేదు. సరే, నాకు వేరే ఆప్షన్ లేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో. నేనేం చెయ్యాలో అదే చేస్తాను. ధీరజ్ అయోమయంగా చూస్తున్నాడు. ఏం చేస్తావు? నువ్వు చెప్పాలి అనుకుంటున్న అబద్ధాన్ని నిజం చేస్తాను. వాట్? అంటే రాధని పెళ్లి చేసుకుంటాను. ఒక్కసారిగా ధీరజ్ కాళ్ల కింద భూమి కంపించినట్టు అయ్యింది. ఉలిక్కిపడి కృష్ణవైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నువ్వు మా మధ్య ఈ తప్పుడు బంధాన్ని సృష్టించలేవు కదా. What nonsense! ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? సిగ్గు లేకపోతే సరి. ఆ మాట నీ నోటి నుండి రావడం అస్సలు బాలేదు ధీరజ్. ధీరజ్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఓకే, నేను చెప్పాల్సింది చెప్పాను. అయినా సరే నువ్వు మా మధ్య రిలేషన్ సృష్టించాలి అనుకుంటే నేను ఆ రిలేషన్ని పెళ్లి బంధంతో ముడేస్తాను. అప్పుడది తప్పుడు రిలేషన్ అని ఎవరూ అనుకోరు. తర్వాత నీ ఇష్టం. వస్తాను మంజుల. పైకి లేచి బయటకు వెళ్ళిపోయాడు కృష్ణ. మంజుల ధీరజ్ షాక్తో అలాగే చూస్తూ ఉండిపోయారు. ధీరజ్ కోపంగా పక్కనే ఉన్న గాజు బొమ్మ తీసి విసిరికొట్టాడు. అది పగిలి పది ముక్కలైంది. మంజుల కంగారుగా ధీరజ్ దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యేసింది. ధీరజ్, నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటానని నా ముందే చెప్తాడా? ఎంత ధైర్యం వాడికి! ఊరికే వదిలిపెట్టను. ఈ ధీరజ్ అంటే ఏంటో చూపిస్తాను. మీరెందుకంత ఫీల్ అవుతున్నారు? అతను అన్నదాంట్లో తప్పేముంది? మీ ఇద్దరికీ ఎప్పుడో విడాకులైపోయాయి. ఇక తనేమైతే మీకెందుకు? ఎవరిని పెళ్లి చేసుకుంటే మీకెందుకు? షటప్! విడాకులిచ్చినంత మాత్రాన తను నా భార్య కాకుండా పోతుందా? ఇప్పుడు అది వాణ్ణి పెళ్లి చేసుకుంటే ధీరజ్ భార్య రెండో పెళ్లి చేసుకుందని అందరూ అనుకుంటారు. చూస్తాను, వాళ్ళ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి కోపంగా బయటకు వెళ్ళిపోయాడు ధీరజ్. మంజుల కంగారుగా అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. అత్తమ్మా, ఏం చేస్తున్నారు? ఏం లేదమ్మా, ఎంగేజ్మెంట్కి కావాల్సిన సామాన్ల లిస్టు ప్రిపేర్ చేస్తున్నాను. నేను హెల్ప్ చేయనా? అదేం కుదరదు. ఆఫీస్కి వెళ్లే ముందు నా కొడుకు మరీ మరీ చెప్పి వెళ్ళాడు, నీతో ఏ పని చేయించవద్దని. వెళ్ళి రెస్ట్ తీసుకో. అబ్బా, చిన్న నీరసానికే నన్ను మరీ పేషెంట్ని చేసేస్తున్నారు మీరు. రెస్ట్ తీసుకొని తీసుకొని బోర్ కొడుతుంది అత్తమ్మా. అయినా సరే రెస్ట్ తీసుకోవాల్సిందే. మీరు కూడా మీ అబ్బాయిలానే తయారయ్యారు, ఇదేం బాగాలేదు. అమ్మాయి గారు జ్యూస్ తీసుకోండి. ఆయమ్మ వచ్చి జ్యూస్ గ్లాస్ నేత్ర చేతికిచ్చింది. ఆ గ్లాస్ చూసి అదిరిపడింది నేత్ర. వామ్మో ఆయమ్మ, ఏంటిది ఇంతుంది? నేనేం బకాసురుడి చెల్లెల్ని కాదు, నాకింతొద్దు బాబు. జైబాబు గారి ఆర్డర్.
మీరు తాగనంటే ఫోన్ చేయమని చెప్పారు, చేయమంటారా? అయమ్మా నువ్వు కూడానా? తాగండమ్మా, నీరసం తగ్గుతుంది. లేకపోతే జయబాబుకి ఫోన్ చేసేస్తాను మరి. అమ్మో, ఆ పని మాత్రం చెయ్యకు, ఆఫీస్లో వర్క్ అంతా వదిలేసి వచ్చేస్తారు. ఎలాగో కష్టపడి నేనే తాగుతాలే. రాధ నవ్వుకుంటూ తన పనిలో నిమగ్నమయ్యింది. నేత్ర గ్లాస్ తీసుకొని తాగుతూ కడుపులో తిప్పినట్టుగా అనిపించడంతో గ్లాస్ పక్కన పెట్టేసి సింక్ దగ్గరికి పరిగెత్తింది. రాధ ఆయమ్మ కంగారుగా తన దగ్గరికి వచ్చారు. వాంతి చేసుకుని వచ్చి నీరసంగా సోఫాలో కూలపడింది. నేత్ర, ఏమైంది? ఇంకేమవ్వాలత్తమ్మా, నీ కొడుకు అతి ప్రేమతో నాకు అజీర్తి రోగం పట్టుకున్నట్టుంది. పొరపాటున నీరసంగా ఉందని చెప్తే ఆ జ్యూస్ ఈ జ్యూస్ అని చెప్పి తెగ తాగించేస్తున్నారు. అదేం కాదులేమ్మా, నాకెందుకో ఇది గుడ్ న్యూసే అనిపిస్తుంది. ఆ ఏంటాయమ్మా? నేను వాంతి చేసుకుంటే నీకంత హ్యాపీగా ఉందా? గుడ్ న్యూస్ అంటున్నావు? అబ్బా, గుడ్ న్యూస్ అంటే మీరు నెల తప్పారేమో అమ్మా. నేత్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. రాధ సంతోషంగా తన చేయి పట్టుకుంది. ఏమ్మా నిజమేనా? ఏమో అత్తమ్మా, నాకు తెలియడం లేదు, అయ్యుండొచ్చు. అయ్యో, ఇంత పెద్ద గుడ్ న్యూస్ అలా డౌట్గా చెప్తావేంటి నేత్ర? పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్దామా? అమ్మో డాక్టరా? వద్దత్తమ్మా, కిట్ తెప్పించి చెక్ చేసుకుంటాలేండి. కన్ఫర్మ్ అయితే అప్పుడు వెళ్దాం డాక్టర్ దగ్గరికి. అదేదో డాక్టరే కన్ఫర్మ్ చేస్తుంది కదమ్మా, పద వెళ్దాం. అది కాదత్తమ్మా, కన్ఫర్మ్ కాకుండా మీకు ఆయనకి హోప్స్ పెంచడం ఎందుకు? సరే, త్వరగా చెక్ చేసుకొని గుడ్ న్యూస్ చెప్పు. నువ్వు ముందెళ్ళి రెస్ట్ తీసుకో. అలాగే అత్తమ్మా. నేత్ర గదిలోకి వెళ్ళిపోయింది. రాధ మళ్ళీ తన పనిలో పడిపోయింది. కాసేపటికి కృష్ణ వచ్చాడు. రాధ చుట్టూ చూస్తూ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. ఆయనతో మాట్లాడతా అన్నారు, మాట్లాడారా? మాట్లాడాను. ఏమన్నారు? నేను చెప్పాల్సింది చెప్పాను. అతనికి ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్నా మళ్ళీ నీ గురించి అలా మాట్లాడు. రాధ మౌనంగా ఉండిపోయింది. రాధా, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి. ఇక్కడ కాదు, రేపు గుడి దగ్గరికి రా. సరే, ఇక నేను వెళ్తాను. కృష్ణ బయటికి వచ్చి కారు స్టార్ట్ చేశాడు. ఇంటి నుండి కొంచెం దూరం వచ్చేసరికి ధీరజ్ కారు ఇంటివైపు వెళ్తూ కనిపించడంతో కృష్ణకి డౌట్ వచ్చి కారు వెనక్కి తిప్పాడు. కారు దిగి లోపలికి వచ్చేసరికి ధీరజ్ కోపంగా రాధని కొట్టడానికి చెయ్యెత్తాడు. ఆ ఎత్తిన చెయ్యి రాధ చెంపని తాకకుండానే పట్టుకున్నాడు కృష్ణ. కోపంగా చూస్తూ చెయ్యి విదిల్చాడు. ఇంకొక్కసారి తన మీద చెయ్యెత్తితే ఊరుకోను. అసలు నీకు ఏ హక్కుందని ఇలా చేస్తున్నావు? మిస్టర్, ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం. మీరు మధ్యలో రాకపోతేనే మంచిది. మధ్యలో ఒక మనిషి వచ్చేంత దూరం పెంచుకున్నది నువ్వే కదా. కృష్ణ ప్లీజ్ ఆగండి. ఏమైంది బావా? ఇంకా ఏం కావాలే? మాజీ లవర్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నదే చాలక ఈ వయసులో పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు?
ఏం మాట్లాడుతున్నారు బావా? మీ అవసరం కోసం నా మీద లేనిపోని నిందలు వేయకండి. నాకు అలాంటి ఆలోచనే లేదు. ఆహా, అలాంటి ఆలోచన లేకుండానే నీ ప్రియుణ్ణి నా దగ్గరికి పంపి వార్నింగ్ ఇప్పించావా? బయట జరుగుతున్న గొడవ వినిపించి నేత్ర గది నుండి బయటకు వచ్చింది. చూడు బావా, ఆయన నా మీద అభిమానంతో నీకు వార్నింగ్ ఇచ్చుంటారు అంతే. దాన్ని నువ్వు అభిమానం మాత్రమే కాదు రాధా, ప్రేమతోనే చేశాను స్థిరంగా చెప్పాడు కృష్ణ. రాధ అవాక్కయ్యి కృష్ణ వైపు తిరిగింది. నేత్రకి అక్కడ జరిగేది అర్థం కాకపోయినా చూచాయగా తెలుస్తుంది. ఈ విషయం గుడిలో దేవుడి ముందు నీకు చెప్దామనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను రాధా. నేత్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఎగిరి గంతేయాలని అనిపించినా తమాయించుకొని నిలబడింది. కృష్ణ, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అసలు మీకు అలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? రాధా, అది వావ్, చాలా బాగుంది. నా ముందే నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటానని ఓపెన్గా అడిగేశాడు. ఇన్ని రోజులు నీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది రాధా, కానీ నువ్వు ఇంత బరి తెగించిన దానివని ఊహించనే లేదు. మిస్టర్ ధీరజ్, ఇంకొక్క మాట మీ నోటి నుండి వచ్చినా నేనేం చేస్తానో నాకే తెలియదు. అప్పటి వరకు శాంతంగా చెప్పిన వ్యక్తి ఎర్రబడిన కళ్ళతో కోపంగా చెప్పేసరికి ధీరజ్ కొంచెం జంకాడు. కృష్ణ రాధతో మాట్లాడబోతూ డోర్ వైపు చూశాడు. ఎప్పుడు వచ్చారో ఏమో. జై, రాధిక, అజయ్ డోర్ దగ్గరే నిలబడి కనిపించారు. జైని చూసేసరికి రాధ గుండె చప్పుడు పెరిగింది. ధీరజ్కి మాత్రం సపోర్టు దొరికినట్టు అనిపించింది. రాజయ్, చూసావా నీ తల్లి నిర్వాకం? ఈ వయసులో మళ్లీ పెళ్లి చేసుకుంటుందట. నా గురించి వదిలేయ్, కానీ నీ గురించి, నీ రెప్యుటేషన్ గురించైనా ఆలోచించాలి కదా. లేదు, తనకి తన సుఖమే ముఖ్యమైపోయింది. ఈ విషయం నలుగురికి తెలిస్తే నీ పరువేం కావాలి? జై రాధ వైపు చూశాడు. తలదించుకొని నిలబడింది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా మెట్లు ఎక్కుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ధీరజ్ నవ్వుకుంటూ రాధని కృష్ణని చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. ధీరజ్ని ఎప్పుడు చూసినా కోపంతో రగిలిపోతూ అతని మాటలు కూడా వినకుండా బయటికి వెళ్లే వరకు ఊరుకునేవాడు కాదు జై. అలాంటిది ధీరజ్ అంతా మాట్లాడుతున్నా ఏమీ అనకుండా వెళ్ళిపోవడం అందరికీ ఆశ్చర్యంగానే అనిపించింది. రాధ ఏడుస్తూ గదిలోకి వెళ్ళి లాక్ చేసుకుంది. కృష్ణ అక్కడి నుండి బయటికి వచ్చి గార్డెన్లో కూర్చున్నాడు. రాధిక నెమ్మదిగా నేత్ర దగ్గరకు వచ్చి నిలబడింది. ఇదేంటో దినా ఇలా అయ్యింది? ఇద్దరికీ పెళ్లి చేయాలని అనుకున్నాం. వీళ్ళు ఒప్పుకున్న తర్వాత అన్నయ్యకి చెప్దామనుకుంటే ఈలోపే ఈ ధీరజ్ గారు పెంట పెంట చేసేశారు. ఇప్పుడు అన్నయ్య ఈ విషయాన్ని ఎలా తీసుకుంటాడో ఏంటో. నాకు అదే భయంగా ఉంది రాధి. ఆయన అత్తమ్మని తప్పుగా భావించకూడదు అనుకున్నాను, కానీ ఈ సిచ్యువేషన్ చూస్తే భయం వేస్తుంది. పాపం అత్తమ్మ ఎంత బాధపడుతున్నారో. నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళొదినా. ఇప్పుడొద్దు రాది, అత్తమ్మని కాసేపు ఒంటరిగా వదిలేద్దాం, అదే బెటర్.
సరే అని పక్కనే ఉన్న అజయ్ వైపు చూసింది నేత్ర. అన్నయ్య, మీరు ఆయనతో ఒకసారి మాట్లాడండి. సరే నేత్ర, రాధమ్మని కనిపెడుతూ ఉండండి, నేను జైతో మాట్లాడి వస్తాను అని అజయ్ పైకి వెళ్ళాడు. నేత్ర, రాధిక టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. కాసేపటికి అజయ్ బయటికి వచ్చాడు. ఇద్దరూ ఆతృతగా దగ్గరికి వచ్చారు. ఏమన్నారన్నయ్యా? చెప్పజయ్, ఏమన్నారు? వాడేం మాట్లాడడం లేదు నేత్ర, కానీ కోపంగా ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది. నేత్ర, రాధిక తల పట్టుకుని సోఫాలో కూలబడ్డారు. ఛ, ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో జరుగుతుంది. ఇప్పుడు అత్తమ్మ అస్సలు ఒప్పుకోరు. అవును దినా, ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇద్దరూ ఇలా ప్రశ్నించుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పండి? ఎలాగో మామయ్య పెళ్లికి ఒప్పుకున్నాడు కాబట్టి ఇద్దరూ కలిసి రాధమ్మని ఒప్పించే ప్రయత్నం చేయండి. మరి జై సార్? వాడి సంగతి నేను చూసుకుంటాను కదా, మీరు ఆ పనిలో ఉండండి. అలాగే. జై ఈ విషయాన్ని ఎలా తీసుకోబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు యాభై ఆరో భాగం సమాప్తం.